హలో అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే నేను స్నాక్ లాగా, స్నాక్స్ ఉంటాయి కదండి, స్నాక్ లాగా చేస్తున్నానండి. ఏంటంటే తినడానికైతే ఇంట్లో ఏమీ లేవు. ఇక మా దగ్గర అయితే అటుకులు ఉన్నాయండి. అటుకులు మిక్చర్ లాగా చేద్దామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశానండి. ఇది చాలా రోజులు అవుతుందండి. ఇవి ప్యాకెట్ ఒకటి ఉంది ఇంట్లోనే, ఇవి చేయట్లేదు. ఇంకా తినటానికి మనకి చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా సాయంత్రం ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఏదైనా తినాలనిపించేది కదండి. ఇంకా ఏమీ లేవు ఇంట్లోని, ఇక తినాలనిపిస్తుంది. ఇంక అటుకుల ప్యాకెట్ ఉంటే దీంతో మిక్సర్ లాగా చేద్దామని చెప్పేసి, అటుకుల మిక్సర్ అంటారు కదా, అలాగ చేద్దామని చెప్పేసి ఇవన్నీ శుభ్రంగా తీసుకున్నానండి. అటుకులన్నీ శుభ్రంగా జల్లించుకోవాలి. ఇక రంధ్రాల గిన్నె ఉంటుంది కదా, వాటితోనైతే దీన్ని జల్లించాలండి. ఎందుకంటే దీంట్లో ఏమన్నా ఇసుక లాంటిది మట్టి లాంటిది ఉంటుంటుందండి. ఇక అవి పోవటానికి నేను అది జల్లిస్తాను, చూపిస్తాను. ఇక చూడండి, అటుకుల్ని తీసుకున్నాను. ఇంకా పుట్నాల పప్పు ఉంటుంది కదండి, ఎంచిన శనగపప్పు, పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను. ఇంకా తగినంత ఎక్కువే తీసుకున్నానండి పుట్నాల పప్పు. ఇంకా చూడండి, పల్లీలు కూడా తీసుకున్నానండి. పల్లీలు కూడా తగినంత తీసుకున్నాను. పల్లీలు కూడా తగినన్ని అయితే తీసుకున్నానండి. చూడండి, జీలకర్ర తీసుకున్నాను ఒక ప్యాకెట్ అండి, 5 రూపీస్ ప్యాకెట్ అంటే ఇది 5 రూపాయలు అంటండి. చూడండి, నాకైతే ఇది ఒక్కసారి కూడా రాదండి తాలింపుల్లోకి అయితే, అసలు నాకు ఇదైతే ఒక్కసారి కూడా రాదండి. 5 రూపాయల ప్యాకెట్ అదివరకు కొంచెం పెద్ద ప్యాకెట్ వచ్చేదండి, అదైతే 2 టైమ్స్ వచ్చేదండి నాకు తాలింపులలోకి. ఇప్పుడు 5 రూపాయలు అంట, ఇది అసలు ఎటు చాలదో. ఇంకా ఇదేలే అని చెప్పేసి ఈ ప్యాకెట్ ఒకటైతే తీసుకొచ్చాను. ఇంక ఇది వేస్తాను. సాల్ట్ తీసుకున్నా, ఇంకో పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా. ఇగో చూడండి, కరివేపాకు తీసుకున్నాను. ఇంకా కరివేపాకు సింపుల్గా నాకు నా స్టైల్లో నేను ఫస్ట్ టైం అండి చేయటం ఇది. నా స్టైల్లో నాకు ఎలా చేయటం వచ్చో అలాగే చేస్తున్నానండి నేనైతే. ఇంకా నాకు ఇంక వేరే ప్రాసెస్లోనే అలా రాదు, సింపుల్గా చేద్దామని చెప్పేసి చేస్తున్నా. కరెంట్ అయితే పోయిందండి, మాకు గాలిదుమ్ము వస్తుంది ఇక్కడ, కరెంట్ అయితే పోయింది. ఇంకా చూడండి, కరివేపాకు తీసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ బాండీలో పోసుకున్నానండి. కరెంట్ పోయింది, ఎప్పుడు వచ్చిద్దో మరి. ఇంకా చూడండి, తగినంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇక ఈ అటుకులను అయితే నేను జల్లిస్తాను. రంధ్రాల గిన్నె ఉంది కదా, దీంతోనైతే నేను జల్లిస్తాను. చూడండి, ఇంకో ఆగాగు ఆగాగు బాగా అనాలి.
నేను జల్లిస్తా.
పెట్టు గిన్నె లోపల పెట్టు, లోపల పెట్టు,
మన పోయి నేను పోతా.
పెట్టు.
లే.
నువ్వు చికా చేయకాకలేకు. ఇలాగా ఇంకా చూడండి, దాంట్లో నుంచి ఇసుక లాంటిది ఏదైనా మట్టి లాంటిది దుమ్ము లాంటిది ఉంటుందండి ఇట్లలోని. ఇక మొత్తం జారిపోద్ది. ఇలాగ జల్లించుకుంటాను. జల్లించేసి ఇక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటా. చూడండి, గాలి దుమ్ము అయితే వస్తుంది. ఎక్కడికి వెళ్ళకలకి చీకట్లోని.
ఇక నువ్వు సైలెంట్గా ఇక్కడ కూర్చో. కరెంటు గాలి దుమ్ము వస్తుంది.
చేశాక కొంచెం పెడతావుగా.
చేసా పెడతాను. ఇలా జల్లించుకుంటాను. జల్లించేసి
బాగున్నాయి అటుకులు అయితే. ఒకటికి చాలా బాగున్నాయి.
ఇగో ఇలా జల్లించేసుకుంటాం మొత్తం. అందులోనే ఇసుక లాంటిది ఏదన్నా ఉన్నా పోద్ది. అందులో చూశారు కదా, అదంతా దుమ్ములాగా చిన్న చిన్న అంతా పలుకులు పలుకులుగా ఉంది కదా, అదంతా పోద్ది అనమాట. కొంచెం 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 తీసుకుంటే సింపుల్గా చూడండి రాలుతుంది కదా లోపల, అలాగ రాలిద్ది అనమాట. ఇదంతా జల్లించుకున్నాక చూపిస్తాను మళ్ళీ ఒకసారి మీకు.
చాలా ఉంది కదా.
ఇక చూడండి, ఇదంతా జల్లించుకున్నానండి. ఇగో రంధ్రాలు గంటలాగా ఉంటుంది కదా, మనకి పకోడీలు తీసే గంట ఉంటుంది కదా, పకోడీలు తీసే గంట లాంటితోని దాంతోనే మామూలుగా అంతా జల్లించినట్టుంటే దీంట్లో ఉన్న ఇసుక లాంటిది కానీ, ఇందులోని మళ్ళీ అంతా కింద దుగ్గు దుగ్గులాగా ఉంటుందండి, పొడి పొడుము పొడుము, అదంతా శుభ్రంగా పోద్ది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు కనిపిస్తుందా మీకు? కరెంట్ అయితే పోయిందండి. ఇప్పుడు వంటగదిలోనైతే కరెంట్ లేదు. ఇన్వర్టర్ ఏమో మామూలుగా ఇట్లాగా ఇంకా మామూలుగా కావాల్సిన కాడ ఇన్వర్టర్ సెట్ చేసుకున్నాం. వంటగదిలోనైతే ఇంక వేస్ట్గా కరెంట్ వేస్ట్గా కాలిపోయిగా, కరెంట్ లేనప్పుడు ఎప్పుడన్నా 2 రోజులు 3 రోజులు కరెంట్ పోయినప్పుడు ఎక్కువ వాడితే పోద్దని చెప్పేసి అవసరమైన కాడే పెట్టినామండి లైట్లు అయితే. ఇంకా ఇట్లాగ వరండాలోనని ఒకటి టీవీ గదిలోని, ఇక బాత్రూంలోని వెనక చిన్న రూమ్లో పెట్టినాం. వంటగదిలో మెయిన్ ఇంపార్టెంట్ వంటగదిలో పెట్టలేదండి, సెట్ చేసుకోలేదు కదా, అయితే కనెక్షన్ కలుపుకోలేదు. ఇప్పుడైతే కరెంటు పోయింది, ఏం చేయాలో అర్థం కావట్లే, గాలి దుమ్ము వస్తుంది. టైం వచ్చేసి 9 దాటింది, 9 అవుతుంది, 9 దాటుతుంది. ఇక ఇది అటో ఇటో కొంచెం చేయబోయాక ఒక పావు గంట 20 నిమిషాలు పట్టిద్ది.
ఇక్కడికి తెచ్చేసి ఉంటాయి. ఓకే.
ఇంకా లేట్ అవుతుందా ఎలా అర్థం కావట్లేదు. ఇంకా చూస్తాను ఇట్లాగా టార్చ్ లైట్ వేసుకొని, ఫోన్ టార్చ్ లైట్ ఉంటుంది కదా వెనక లైట్, అది వేసుకొని ఇంకా బ్యాక్ సైడు ఇంకా చేద్దాం అయితే అనుకుంటున్నానండి వీడియో అయితే. చూడండి ఇంక ఇలా మొత్తం ఫ్రెష్గా బాగున్నాయండి, శుభ్రంగా నీట్గా ఉన్నాయి. మొత్తం అందులో ఉన్న దుమ్ము అంతా పొడుము గిడుము ఉంటుందండి ప్యాకెట్లోని, ఇదంతా నలిగిపోయి అదంతా శుభ్రంగా తీసేసాను జల్లెడలాగా పట్టేసి. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇక దీన్ని అయితే ఇప్పుడు వేయించుకుంటాను, 2 వాయిలు వేయించుకుంటానండి. దీన్ని అయితే వేయించుకోవాలి, వీటిని కూడా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇగో చూడండి వేయించుకుంటా, 2 టైమ్స్ 2 ఆయిల్ లాగా వేపుకుంటా. ఇందులోనే పెట్టేస్తా పోతున్నాయి కింద. చూడండి 2 ఆయిల్ లాగా వేపేసి రెండు వాయిలు అయితే గట్టిగా. ఇగో ఇవి ఒకసారి అయిపోయి ఇంకా ఒకసారి వేయించుతానండి. చీకటిగా ఉంది అయినా పర్వాలేదు, ఇక చీకటిలోనే ఇంకా లేట్ అవుతుంది. ఈ కరెంట్ వచ్చిద్దని నాకైతే నమ్మకం లేదు. ఇక చూడండి, వీటిని అయితే వేయించుకోవాలి. కొంచెం ఉప్పు కారం కూడా వేసుకుంటానండి. ఇవన్నీ ఉంచుకున్నాను కదా, ఇవన్నీ రెడీ తీసుకున్నాను. ఇవి వేయించుకోవాలి. వేయించుకొని కొద్దిగా మామూలుగా వేయించుకుంటే కొంచెం పచ్చివాసన పోయినట్టు కొంచెం మంచిగా ఉంటాయి. ఒకసారి వేయించుకొని కొద్దిగా వేడైన తర్వాత పక్కకు తీసుకుంటే ఇక అప్పుడు తాలింపులో వేసుకోవచ్చు, బాగుంటాయి. అప్పుడు ఇట్లా మామూలుగా ఇట్లా వేయించుకోకుండా డైరెక్ట్గా తాలింపులో వేయటం కంటే వేయించుకొని కొంచెం వాటిని తాలింపులో వేసుకుంటే బాగుంటుంది.
ఏంటి?
వేయించుకుంటే హైలో పెడితే మాడిపోతున్నాయి, అందుకే సిమ్లోనే ఒక్క రవంతా మామూలుగా వేయించుకోవాలి. కాలిపోతుంది గిన్నె. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి కొంచెం క్రిస్పీగా. కనిపిస్తుందా? కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చినాయి. ఇలా అయితే వేయించుకోవాలి. వేయించుకొని తర్వాత ఇక బాండీ పెట్టిన, ఇది హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకుంటా. ఇవన్నీ వేసి అప్పుడు ఇవి అటుకులు ఇవన్నీ కలిపేస్తాను ఇందులోనైతే. ఆయిల్ అయితే హీట్ అయింది, ఇవన్నీ వేసుకుంటా. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం వేడి రావాలి, వేడైంది. పల్లీలు వేసుకుంటున్నా, జీలకర్ర పుట్నాలు అవన్నీ వేస్తాను. ఇప్పుడు పుట్నాల పప్పు, ఇదిగోండి చూడండి పుట్నాలు అయితే వేస్తున్నా. జీలకర్ర కూడా వేసుకుంటా. జీలకర్ర, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటా. ఇంకోటి పచ్చిమిర్చి ఇవన్నీ ఒకసారి కలుపుకుంటా. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుంటా. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుంటా. బాగా బాగా వేగాలి. పుట్నాలు, పల్లీలు, పచ్చిమిర్చి ఆయిల్లోని బాగా వేగాలి. కొన్ని అన్నీ బాగా ఎక్కువగానే వేసానులేండి, ఎందుకంటే తింటుంటే బాగా క్రిస్పీగా తగులుతాయి కదా. చూడండి, ఇవి వేగుతున్నాయి అనుకున్నప్పుడు కరివేపాకు వేసుకుంటా. కొంచెం కారం, కరివేపాకు, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకుంటా. బాగా వేగాక ఇవి బాగా వేయించుకోవాలి. ఆయిల్లో క్రిస్పీగా కరకరలాడేటట్టు వేయించుకోవాలి. మంట అయితే హైలో పెట్టాను, కనిపిస్తుంది కదా, మంట అయితే హైలో పెట్టిన. ఇక చూడండి, మాడిపోకుండా కలుపుకోవాలన్నమాట. మాడిపోకుండా కలుపుకోవాలి మంచిగా. పచ్చిమిర్చి కూడా క్రిస్పీగా వేగాలి, పచ్చిదనం లేకుండా ఒక 10 రోజులు 20 రోజులు ఉన్నా పాడు కాదనమాట. ఇక పాడు కాకుండా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువే ఉంది కదా, ఒక 15 రోజులు 20 రోజులు వచ్చినా ఇక పచ్చిమిరపకాయ లేకుండా ఉంటే కొద్దిగా మెత్తబడి బాగోదు. అందుకోసం కొంచెం క్రిస్పీగా వేయించుకున్నాం అనుకోండి, పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి ఇవన్నీ, అప్పుడు ఒక నెల అయినా 20 రోజులైనా బాగుంటుంది, పాడు కాకుండా. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటా. ఇదంతా పెద్ద బేషన్లో వేసి కలుపుకుంటానండి ఇదంతా, ఎందుకంటే ఈ కళాయిలోనైతే సరిపోదు, కింద పోతూ ఉంటుంది. బేషన్ ఉంది కదా, ఆ బేషన్లో వేసి ఇవంతా కలిపేసుకుంటా. చూడండి, ఇదంతా బాగా వేగాలి, ఇంకా వేగాలి. పచ్చిమిర్చి క్రిస్పీగా వేగాలి. కొంచెం ఇప్పుడే మీడియంకి వచ్చినాయి, ఇంకా బాగా వేగాలి. కనిపించింది బాగా. కొంచెం హైలో పెట్టేసుకుంటే కొద్దిగా త్వరగా వేగుతాయి. క్రిస్పీగా తినేటప్పుడు పళ్ళ కరకరలాడాల.
పచ్చిమిరపకాయలు ఇప్పుడే గోల్డ్ కలర్లోకి వస్తున్నాయి. సిమ్లో పెట్టుకున్నా. కరివేపాకు అయితే వేసుకుంటా. కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు అయితే వేసుకుంటున్నా. వేయించుకోవాలి బాగా. దీంట్లోనే సాల్ట్ వేసుకుంటా. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిద్ది మంచిగా. సాల్ట్ వేసుకొని కదా బాగా కలుపుకుంటున్నాం. కొంచెం పసుపు వేసుకున్నా. కొంచెం కారం కూడా కొంచెం అయితే వేసుకుంటా. కొంచెం అయితే కారం వేసుకుంటున్నా. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, ఈవెన్గా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుతా. గ్యాస్ ఆపేసుకోవాలి, మాడిపోకుండా గ్యాస్ ఆపేసుకుంటా. ఇంకా ఇదే హీట్ అయితే సరిపోద్ది. ఇగో ఇలా కలుపుకొని ఈ వేడే సరిపోద్ది కారానికి. లేకపోతే గ్యాస్ వెలిగించినాం అనుకోండి ఇంకా నల్లంగా అయిపోద్ది కారం. బాగా కలుపుకోవాలి. ఇలాగ చూసారు కదా, బాగుంది కదా, బాగా క్రిస్పీగా వేగింది తాలింపు అయితే. చూసారు కదా, క్రిస్పీగా వేగింది తాలింపు అయితే కరకర కరకరలాడిద్ది అనమాట. బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. అలా ఇటు తిరిగింది, ఒక నిమిషం ఆగండి. కరకరలాడిద్ది అనమాట. తింటుంటే బాగుంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి కలర్ఫుల్గా అవుతుందండి ఇదంతా. అబ్బబ్బబ్బా, మంచి కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే ఏ తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. అటుకులు అయితే కలిపేస్తాను. చూడండి, అటుకులు అయితే పోసుకుంటున్నా. కలిపేసుకుంటా.
ఇంకో చూడండి, ఇవన్నీ తీసుకుపోయి పెద్ద బేషన్లో వేసుకొని కలుపుకుంటానండి. కనిపించింది కదా ఇదంతా. ఇంక ఇవి కూడా తీసుకొస్తా. అక్కడ కలపైదు కావట్లే. ఇవన్నీ చూడండి అట్టనే ఇదంతా నీట్గా కలిపేసుకుంటాను. ఇదంతేగా మొత్తం అంతా ఈవెన్గా కలవాలన్నమాట. ఇది పసుపు, నూనె, ఇదంతా ఉప్పు ఇవన్నిటికి కలవాలి. చూడండి ఇలా. ఓకే, అయిపోయింది ఇక. అటుకుల మిక్చర్ అయితే చేయటం అయిపోయింది. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? మరి కనిపిస్తుందా? లోపల తీసుకెళ్ళి చూపిస్తాను.
కొంచెం అయితే ఉప్పు తక్కువైంది, సాల్ట్ కొద్దిగా వేసుకొని కలుపుకొని బాగుంది, రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇలా ఉంచేసి ఇక రేపైతే డబ్బాలో పోసుకుంటామండి. ఒక పప్పు డబ్బా పోసుకొని ఒక 10 రోజులు, ఒక వారం 10 రోజులు అయితే వచ్చిద్దండి. పిల్లగాడికి స్నాక్స్ బాక్స్ పెట్టుకోవటానికైనా, ఇంటికాడ మీద తినటానికైనా ఒక వారం 10 రోజులు అయితే వచ్చిద్ది. బాగానే ఉంది, ఉప్పు అంతా సరిపోయి.
ఏంటది?
చూసారు కదా, అటుకులు కూడా మంచిగా క్రిస్పీగా ఉన్నాయి. పల్లీలు బాగా ఎగినాయి. పుట్నాలు కూడా చూడండి, బాగా పుట్నాలు పల్లీలు అన్నీ మంచిగా ఎగినాయి. ఓకేనా మరి? డబ్బాలోనైతే పోస్తాను తినేటప్పుడు. ఒప్పొప్పంగా బాగున్నాయి తింటుంటే.